నా ప్రియమైన సహోదరులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలియజేశారు, ఇత్తఖీ దావతల్ మజ్లూమ్, పీడితుల శాపం పట్ల జాగ్రత్త వహించండి, మజ్లూమ్ కి బద్దుఆ సే బచో అని చెప్పారు. ఎవరిపై అయితే అన్యాయం జరుగుతుందో, ఎవరిపై అయితే దౌర్జన్యం జరుగుతుందో వారి శాపం నుండి జాగ్రత్త వహించండి అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు మిత్రులు. ఎందుకంటే వీరికి మరియు అల్లాహ్కు మధ్య ఎటువంటి అడ్డు తెర పరదా ఉండదు అని ప్రవక్త వారు తెలియజేశారు. మరియు వీరు ఎప్పుడైతే దువా చేస్తారో అల్లాహ్ తాలా వీరి దువా తప్పక అంగీకరిస్తాడని చెప్పారు. అది దువా అయినా సరే, బద్దువా అయినా సరే, అర్థమైందా? అది శాపమైనా సరే అల్లాహ్ తాలా వీరికి తొందరగా వీరి దువాను అల్లాహ్ తాలా కబూల్ చేస్తాడని చెప్పారు. సహోదరులారా, కొన్ని నెలల నుండి ఇజ్రాయిల్ గాజా పైన ఎటువంటి క్రూరమైన చర్యలకు పాల్పడుతుందో మనందరికీ తెలుసు. చిన్నవారు పెద్దవారు అనే తేడా లేకుండా కొన్ని వేల మంది ప్రజలను పొట్టన పెట్టుకున్న విషయం మనందరికీ తెలుసు. సహోదరులారా, ఇజ్రాయిల్ ప్రకటించుకునేది మా దేశం సూపర్ పవర్, మా దగ్గర పవర్ఫుల్ టెక్నాలజీ ఉంది, మా దగ్గర పవర్ఫుల్ ఆర్మీ ఉంది, మమ్మల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు, మేము గాజాను బంజరు భూమిగా మారుస్తాము, మేము తలుచుకుంటే గాజాను మంటల్లో బూడిద చేస్తాము, మమ్మల్ని అడ్డుకునేవారు ఆపేవారు ఎవ్వరూ లేరు అని ప్రకటించుకునే ఇజ్రాయిల్ ఇప్పుడు తనే మంటల్లో కాలుతుంది మిత్రులు. న్యూస్ లో మీరందరూ చూసే ఉంటారు, ఇజ్రాయిల్లో మంటలు చెలరేగి కొన్ని నివాస ప్రాంతాలు అన్నీ కూడా కాలి బూడిద అవుతున్నాయి. అక్కడి ప్రజలు ప్రాణాలు కాపాడుకోవడానికి దేశం వదిలి పారిపోతున్నారు. ఇజ్రాయిల్ రక్షణ వ్యవస్థ ఎంత కంట్రోల్ చేసినా కూడా పరిస్థితి అదుపులో రావడం లేదని అక్కడి ఇజ్రాయెల్ గవర్నమెంటే ప్రకటించింది. మంటలు అదుపు చేయడానికి కొన్ని దేశాల సహాయం కూడా కోరింది. సహోదరులారా చూడండి, మమ్మల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు అని ప్రకటించుకునే ఇజ్రాయిల్, మేము సూపర్ పవర్ అని ప్రకటించుకునే ఇజ్రాయిల్ ఇప్పుడు ఇతర దేశాల సహాయం కొరకు ఎదురు చూస్తుంది మిత్రులారా. సహోదరులారా, ఇజ్రాయిల్ తను చేసుకున్న కర్మ తననే వెంటాడుతుంది. ఎందుకంటే సహోదరులారా, ఇజ్రాయిల్ తన దగ్గర పవర్ ఉంది కదా అని అమాయకులపైన, చిన్న పిల్లలు అనే కనికరం లేకుండా వారిపైన బాంబుల దాడి చేసి పొట్టన పెట్టుకుంది మిత్రులు. ఎందరో తల్లిదండ్రులు వారి కళ్ళ ముందే వారి పిల్లల యొక్క శవాలను చూసి ఎంత తల్లడిల్లిపోయారో మనం అర్థం చేసుకోలేం మిత్రులారా. ఇలాంటి వారి బాధనే శాపంగా మారుతుంది మిత్రులారా. ఇలాంటి వారి శాపం ఎప్పుడైతే తగులుతుందో, అది ముస్లిం అయినా సరే హిందూ అయినా సరే, ఎవరిపైనైతే అన్యాయం జరుగుతుందో, ఎవరిపై అయితే దౌర్జన్యం జరుగుతుందో వారి శాపం ఎప్పుడైతే తగులుతుందో దానివల్ల మొత్తం ఊరే వల్లకాటవుతుంది మిత్రులారా. అల్లాహ్ ఇలాంటి కనికరం లేని వారిని, ఇలాంటి దుర్మార్గులను ఎప్పుడూ కూడా క్షమించడు మిత్రులారా. కాబట్టి ఎవరిపై కూడా అన్యాయం చేయకూడదు, ఎవరిపై కూడా దౌర్జన్యం చేయకూడదు, ఎవరిని బాధ పెట్టకూడదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలియజేశారు, రెండు పాపాల యొక్క శిక్ష అల్లాహ్ తాలా ప్రపంచంలోనే వారికి రుచి చూపిస్తాడని చెప్పారు. ఆ రెండు పాపాలు ఏమిటి అంటే, ఒకటి తల్లిదండ్రులను బాధ పెట్టడం. ఇది ఘోరమైన పాపం అండి. తల్లిదండ్రులను ఎవరైతే బాధ పెడతారో ఈ పాపం ఎలాంటిదంటే దీని యొక్క శిక్ష పరలోకంలో ఎలాగో ఉంటుంది, కానీ దానికి ముందు ప్రపంచంలోనే అల్లాహ్ తాలా వారికి రుచి చూపిస్తాడని చెప్పారు. మరియు రెండవది దౌర్జన్యం చేయడం, క్రూరమైన చర్యలకు పాల్పడడం. ఇది కూడా ఎలాంటి పాపం అంటే దీని యొక్క శిక్ష అల్లాహ్ తాలా ప్రపంచంలోనే రుచి చూపిస్తాడని చెప్పారు. మరియు పరలోకంలో కఠిన శిక్షకు గురి అవుతారని చెప్పారు. అల్లాహ్ తాలా పవిత్ర ఖురాన్ గ్రంథంలో ఈ విధంగా తెలియజేస్తున్నాడు, వతిల్కల్ అయ్యాం నుదావిలుహా బైనన్నాస్. అల్లాహ్ తాలా తెలియజేస్తున్నాడు, రోజులు మారుతూ ఉంటాయి, మేము ప్రజలను మారుస్తూ ఉంటాము. ఇవాళ మా దగ్గర పవర్ ఉంది కదా అని, ఇవాళ మా దగ్గర టెక్నాలజీ ఉంది కదా అని మనం చెడు పాపాలు చేసినట్లయితే కనుక అల్లాహ్ శిక్ష ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఎలాంటి పవర్ పని చేయదు మిత్రులారా. సృష్టికర్త అల్లాహ్ ముందు ఎలాంటి టెక్నాలజీ పని చేయదు. అల్లాహ్ అన్ని మారుస్తూ ఉంటాడు మిత్రులారా. కాబట్టి ఇలాంటి చెడు పనులకు ప్రతి ఒక్కరూ దూరంగా ఉండాలి. అర్థమైంది సహోదరులారా? ఇక్కడ ఒక విషయం అర్థం చేసుకోండి, ఎవరిపైన అయినా కూడా ఆపద వచ్చినట్లయితే కనుక, అది ఎవరైనా సరే, ఎవరిపైన అయినా ఆపద వచ్చినట్లయితే కనుక వారిని చూసి హాస్యం ఆడకూడదు మిత్రులారా. వారిని చూసి ఎగతాళి చేయకూడదు. వీరికి మంచిగైంది, వీరికి ఇట్లనే కావాలి, వీరు ఇంకా ఏడవాలి అని ఈ విధమైన మాటలు మాట్లాడకూడదు మిత్రులారా. మనం కేవలం అల్లాహ్ యొక్క ఆజ్ఞ ఏదైతే ఉందో, అల్లాహ్ ఇలాంటి పాపాలు చేసే వారికి ఎలాంటి శిక్ష ఖురాన్లో అల్లాహ్ తఆలా తెలియజేస్తున్నాడో ఆ యొక్క సందేశం మాత్రమే ప్రజలకు చేరవేయాలి. అంతే తప్ప ఎవరిపై అయితే ఆపద వస్తుందో వారిని చూసి ఎగతాళి చేయకూడదు. చివరకు వారు శత్రువులైనా సరే, అర్థమైందా? వారిని చూసి ఎగతాళి చేయకూడదు. ఇస్లాం మనకు నేర్పిస్తుంది ఇదే మిత్రులు. సహోదరులారా, నేను చెప్పింది మీకు అర్థం అయ్యింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో వేరే వరకు షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.